వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. అభినవ అంబేద్కర్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం, వర్గీకరణ సాధించాం, సాధించాం. అభినవ అంబేద్కర్ గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం.
దానికి పెట్టు వెనుక భాగం.
కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వం. వర్ధిల్లాలి అభినవ అంబేద్కర్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జై మాదిగ, జై మాదిగ. వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అడిగానా? వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ ఉద్యమం సుమారు ముప్పై సంవత్సరాల నుంచి మరి మాదిగ మాదిగ ఉపకులాలకు ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల నష్టం జరిగిందని, యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం సామాజిక న్యాయం కావాలనే ప్రధాన డిమాండ్ తోటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా రాజ్యాంగంలో మహనీయుడు రాజ్యాంగంలో మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల పేరు మీద పెట్టినటువంటి ఎస్సీల రిజర్వేషన్లు పదిహేను శాతం ఉంటే పదిహేను శాతం యాభై తొమ్మిది కులాలకు సమానంగా పంపిణీ జరిగినప్పుడు అసమానతలు, అణిచివేత, మరి అదేవిధంగా పేదరికం మాకు మిగిలింది కాబట్టి యాభై ఎనిమిది కులాలు మరి అభివృద్ధికి నోచుకోలేదు. ఒకే ఒక కులము అభివృద్ధి అయిందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుబడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంస్థ పురుడు పోసుకున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ముప్పై సంవత్సరాల ఉద్యమ ప్రయాణంలో అనేక రకాల అణిచివేతలు, అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు, మరి ప్రభుత్వాల అణిచివేత ధోరణిని ఎదురు చిక్కునే కాడ ఎంఆర్పిఎస్ సైన్యం మరి వెనుకడుగు వేయకుండా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో మందకృష్ణ మాదిగ ఏ పిలిపిస్తే ఆ పిలుపుని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే తరుణంలో అదే తరుణంలో ఎస్సీల ఏబీసీల వర్గీకరణ ఖచ్చితంగా జరగాల్సిందే, ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పునిస్తే, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన లోపలే గంట సేపట్లనే అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ ఈ రాష్ట్ర ఈ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే వర్గీకరణ అమలు చేసే రాష్ట్రంగా, మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి మరి మాట్లాడిన విషయం గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఈ క్రమంలోనే జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ రిపోర్టు ఆధారంగా మరి ఎస్సీలను యాభై తొమ్మిది కులాలను మూడు గ్రూపులుగా విభజించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. Group one, group two, group త్రీగా విభజించిండ్రు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మాదిగలకు, మాదిగ కులాలకు, మాదిగ ఉప కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. అదే క్రమంలో మరి శాసనసభ ఆమోదించడమే కాకుండా ఈరోజు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండకుండా దాన్ని తక్షణమే అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వెంటనే వచ్చేటటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో, రాజకీయ నోటిఫికేషన్లో ఒక్కటేమిటి, మాకు రావాల్సిన ప్రతి అంశంలోనూ మరి రాష్ట్ర ప్రభుత్వము క్రియాశీలకంగా వ్యవహరించి ఎస్సీల మరి వర్గీకరణ అమలయ్యే విధంగా మాదిగ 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 ఉపకులాలకు అన్యాయం జరగకుండా చర్యలు చేపట్టాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా మందకృష్ణ మాదిగ సుదీర్ఘ ఉద్యమంలో తన జీవితాన్ని కోల్పోయి, తన యవ్వనాన్ని కోల్పోయి, తన కుటుంబానికి దూరమై ఆర్థిక సమస్యలు వెంటాడుతున్న, అణిచివేతలు ఎదురైన, ప్రభుత్వాలు అక్రమంగా నిర్బంధించిన ఎప్పుడు కూడా వెనుకడు వేయకుండా, మడమ తిప్పకుండా సుదీర్ఘ పోరాటంలో నిలబడ్డ మహా మహా మహనీయుడు మా అన్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మొక్కవోని ధైర్యంతో మాదిగ జాతికి ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారు ఈ సమాజంలో, అట్టడుగు వర్గాలకు ఎవరైనా నాయకుడు ఉన్నట్టే ముందుగా గుర్తుకొచ్చేది గౌరవ మందకృష్ణ మాదిగ గారి అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా అన్నగారి ప్రెస్ మీట్ తర్వాత భవిష్యత్ ఉద్యమానికి కూడా అన్నగారి ఆదేశాల మేరకు మనం అందరం కూడా ముందుకు స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ ఆందోళన కార్యక్రమంలో మాసాయిపేట నూతన మండల కమిటీ మరి కృషి తీవ్రంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నూతన మండల కమిటీ నాయకత్వంలో దీక్షలు కొనసాగినా ఉన్నాయి. ఈ విజయంలో మాసాయిపేట మండల నూతన కమిటీ నాయకత్వం కూడా మరి విజయవంతంగా నిలిచిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ విజయంలో వాళ్ళ పాత్ర కూడా మరవ మరవని పాత్ర అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నూతన మాసాయిపేట మండల కమిటీకి సామాజిక ఉద్యమంగా తెలియజేస్తూ ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్ ఉద్యమంలో కూడా మీ పాత్ర ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజు జరిగినటువంటి మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం, అదేవిధంగా వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించినందుకు పటాకులు కాలుస్తూ స్వీట్ పంపిణీ కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ తో పాటు అనుబంధ సంఘాలు, మాదిగ విద్యార్థి సంఘం, మాదిగ జర్నలిస్టుల సంఘం, మరి అనేక అనుబంధ సంఘాలు కూడా పాల్గొన్నాయి. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగా, జై మాదిగా. శ్రీ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
జై మాదిగా, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా,
మందకృష్ణ గారి నాయకత్వం.
మాదిగా, జై మాదిగా, మాదిగా, జై శ్రీ మందకృష్ణ నాయకత్వం.
సాధించాం, సాధించాం,
కన్నా సాధించాం, వర్గీకరణ సాధించాం. జై జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగా, జై మాదిగా. సాధించినాం.
గౌరవశ్రీ మందకృష్ణన్న గారి నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.